ఈరోజు దేవుని వాగ్దానం సామెతలు ఇరవై ఎనిమిదో అధ్యాయం పదమూడో వచనం. అతిక్రమములను దాచిపెట్టువాడు వర్ధిల్లడు, వాటిని ఒప్పుకొని విడిచిపెట్టువాడు కనికరము పొందును. ఈ వాక్య ప్రకారం దేవుడు నీతో చెప్తున్న మాట ఏమనగా, అతిక్రమం అంటే ఇప్పుడు ట్రాఫిక్ రూల్స్ పెడతారండి, క్రమంగా వెళ్ళాలని. ఆ ట్రాఫిక్ రూల్స్ పాటించకుండా మనం రాంగ్ రూట్లో వస్తే అది అతిక్రమం. ఇక్కడ వాక్యంలో అతిక్రమములను దాచిపెట్టువాడు వర్ధిల్లడు. అదేందండి, మన అతిక్రమములు ఆయనకి కనబడతలేదా? మనం చేసే ప్రతి పని ఆయన చూస్తున్నాడు కదా. అంటే దేవుడిక్కడ సార్వభౌమాధికారి అయినప్పటికీ మన ప్రార్థన వినటానికి ఒక సామాన్యుడిలాగా, ఒక స్నేహితుడిలాగా వస్తాడు కాబట్టి, ఇద్దరు స్నేహితుల మధ్య దాపరికాలు ఉండవు కాబట్టి, దేవుడైనప్పటికీ మనతో ఒక స్నేహితుడిలాగా మెలుగుతాడు కాబట్టి మనం కూడా ఆయన ఎదుట ఓపెన్ బుక్ లాగా ఉండాలని ఆయన కోరుకుంటున్నాడు. సో ఆయన చెప్తున్న మాట, నీ అతిక్రమములను దాచిపెట్టొద్దు. చిన్నదో పెద్దదో నీకు తెలుస్తుంది కదా సాయంత్రానికి, దాన్ని ఒప్పుకో. ఇంకా ఏమంటున్నాడంటే వాక్యంలో, వాటిని ఒప్పుకొని విడిచిపెట్టువాడు కనికరము పొందును. ఇకనైనా తప్పుడు విధానాన్ని వదిలేస్తే మన జీవితంలో ఒక నూతన అధ్యాయం మొదలవుతుంది. నీ తల్లిదండ్రుల పట్ల నీవెలా ఉంటున్నావో, నిన్ను ఆశ్రయించిన వారి పట్ల నీవెలా ఉంటున్నావో, నీ ఇరుగు పొరుగు వారితో నీవెలా ఉంటున్నావో నీ దేవుని ఎదుట ఒప్పుకొని సరిచేసుకో. ఎప్పుడు ఆయన కనికరం నీ మీదకి వచ్చిద్దో నీవు వర్ధిల్లటం స్టార్ట్ అయ్యిద్ది.